హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Bhadrakali అమ్మవారికి సారే ఒడిబియ్యం పోసిన అనంతరం దేవాలయంలో కూర్చొని అందరము కూడా లలితా సహస్ర పారాయణం చదివామండి. అనంతరం భద్రకాళి గుడి అయ్యగారు శేషు అయ్యగారు భద్రకాళి అమ్మవారి గురించి, వరంగల్ గురించి చాలా చక్కగా వివరించారు.
అయ్యగారు నిత్యం అర్చన చేసుకునే శ్రీ శేషు అయ్యగారు మనకు కొంచెం అమ్మవారి గురించి, వారి లీలలు, వారి మహిమ, అమ్మవారి నామం ఏమిటి అనేవి చెప్తారు. ఒక్క నిమిషం చెప్పారు మన సోమనాథ్ గారు, శ్రీమాత శ్రీ లలితాంబిక రెండు సత్సంగాలు కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నారు అన్నారు. ఇప్పుడు మనం చదివే లలితా సహస్రంలో మొదటి నామం ఏమిటండి? చివరి నామం ఏమిటండి? రెండు, మొదటి చివరిది కలిపి ఇక్కడ ఈ మొత్తం
ఏటమ్మా తెలీదు.
గ్రామాల్లో ఉన్నటువంటి ఈ అందరి సత్సంగం అంటే అందరి ముత్తైదులు, సువాసినులు, భక్తులు, అమ్మవారి భక్తులే జగాన్నేలే అమ్మవారి వరంగల్ రక్షించే ఈ భద్రకాళి అమ్మవారికి ఈ శాకంబరి నవరాత్రుల్లో మనం అందరం పసుపు కుంకుమ సమర్పించుకున్న అంత భావన, అమ్మవారి బుద్ధి రూపేణ సంస్థిత, స్మృతి రూపేణ సంస్థిత అని చదువుతాం కదా, అలాంటి బుద్ధిని స్మృతిని మనకు కల్పించి మన చేత ఈ కార్యక్రమం చేయించింది. అమ్మవారికి ఎన్నో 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 కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అమ్మవారి నామం ఏమిటండి? పంచమి పంచభూతేషి పంచ సంక్షోభకారి. ఇవి వారాహి నవరాత్రులు. ఫస్ట్ నామం ఏంటండి వారాహి నవరాత్రుల్లో?
అన్ని దేవి పగలు పూట వారాహి అమ్మవారిని స్మరించకూడదు, రాత్రి అయ్యాక స్మరించకుండా ఉండకూడదు. అందుకని కాశీలో కూడా వారాహి అమ్మవారిని రాత్రిపూటే దర్శనం చేస్తారు. వారాహి ఉపాసకులు వారాహి నవరాత్రులు అని తెలంగాణలో మనం శాకంబరి నవరాత్రులు అంటాం, కానీ శాస్త్రం నాలుగు దేవీ నవరాత్రులు అని చెప్తాం. కానీ
ఈ పని చేయించింది, అందుకు ఎన్నో కృతజ్ఞతలు. ఇప్పుడు అయ్యగారు మనకి అనుగ్రహిస్తారు.
ఇన్ని మాట్లాడినా నీ ముందు నేనేం మాట్లాడాలి? నేనేమో అక్కడిక్కడికి ధర్మభూమి కర్మభూమి. ఆ ఉత్తరాహికులు ఉత్తరాది వాళ్ళు మనల్ని బనాయిస్తారు. మాదంతా దేవభూమి అయ్యా, మీదంతా అసుర భూమి అయ్యా. మేము ఎవడన్నా ఏదైనా చెప్తే జీహా జీహా అని ఇట్లా అంటాం, మీరు ఆ అని ఇట్లా అడ్డం ఉంటారు. ఇట్లా అడ్డం తలకాయ ఉపయోగంతా అసురీ ప్రవృత్తి. బాగుంది, ఒప్పుకున్నాం. సరేనయ్యా, మేము రాక్షసుల స్నేహితం మాకు బాగా ఉంది. రాక్షసులు ఎక్కడొస్తారు, రాక్షసులు ఎక్కడ ఉంటారు అంటే అక్కడ ఇక్ష్వాకు వంశంలో నేను దశరథుడి కడుపున పుడతా. సీతా అమ్మవారిని వెతికే మిషతో ఈ మొత్తం నేను సంచరిస్తా. అప్పుడు ఈ రాక్షసులు రామాయణం మనకి ఇప్పుడు ఉన్నదున్న రామాయణం ఎవరు రాశారంటే పుల్లెల శ్రీరామచంద్రుడు గారు మొత్తం పన్నెండు పుస్తకాలు రాశాడు. ఉన్నది మక్కికి మక్కి ఏది స్వచ్ఛమైన రామ వాల్మీకి రామాయణ అర్థం. అది చదివితే రాముడు ఎన్ని దిక్కుల తిరిగాడు, ఎంతమంది ఎన్ని కోట్ల మంది రాక్షసులను చంపాడు, ఎక్కడెక్కడ ఏ ప్రదేశం, ఇదంతా మనకు తెలుస్తూ ఉంటుంది. సరే, గోదావరి అక్కడి నుంచి ఇదంతా మనకు దక్షిణ భారతదేశం. అయితే ఆ సీతామ్మవారిని వెతికే మిషతో రామ శాసనం కదా, కాబట్టి అప్పుడు ఆ మాటలో మనం కూడా తుర్కోవడం అయిపోవాలి, లేకపోతే ఉండి బతకలేము అని అప్పుడు వలస వెళ్ళిపోయారు త్యాగరాజ స్వామి వారు, ముత్తుస్వామి దీక్షితుల వాళ్ళు. తమిళనాడులో ఉండి తెలుగులో రాయడం ఏమిటి అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళే, మన వాళ్ళే. త్యాగరాజ స్వామి వారిది కూడా మన మన వాళ్ళ మనవరాలు వచ్చి పరిశోధన చేసి అక్కడ కాకర్ల గ్రామం ఎక్కడ అంటే ఖమ్మం జిల్లా, ఇప్పుడు కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఆ కృష్ణ మందిరం పక్కకున్న ఇది. అందుకనే మన భద్రాద్రి త్యాగరాజ స్వామి ఆరాధించిన రాముడిని చూస్తే మన భద్రాద్రి రాముడు. తమిళనాడులో రాముణ్ణి ఇట్లా మన వామాంక స్థిత జానకిగా మన చేయం అట్లా చెప్పుకుంటూ పోతున్నా కొద్దీ ఇంకా పెద్దగా ఉన్నది మన చరిత్ర. అయితే అప్పుడు ఏం చేశారంటే తుర్కల వశం అయిపోయాక మనం ఇక్కడ ఉండొద్దు అని చెప్పి అప్పుడు వెళ్ళిపోయారు. ఇవాళ భారతదేశంలో సనాతన ధర్మానికి కారణం వరంగల్. ఎట్లా శంకరాచార్యుల వారు కేరళలో పుట్టకపోతే మనం బౌద్ధులం అయిపోయేవాళ్ళం. విద్యారణ్యులు వరంగల్లో కనుక పుట్టకపోతే మనం తుర్కలం అయిపోయేవాళ్ళం. అంటే Shankaracharya protected Hinduism from Buddhism, whereas Vidyaranya protected Hinduism from Islam. అంటే ఒక విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి. ఎందుకు విద్యారణ్యుడు ఇక్కడే ఎందుకు పుట్టాలి? అమ్మవారు అట్లా తత్రాష్టమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటి విస్సార. దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు జగన్మాత దుర్గా కోటి యోగినీ గణములతో సహా భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం భద్రకాళిగా ఈ వరంగల్ మహా. భద్రకాళను, లలితను, ఉమాను, గౌరియను, సతీయను, చండి ఏకైవాహం జగత్యత్ర ద్వితీయ కామమాపరా. అమ్మవారు యుద్ధం చేస్తా అంటే అమ్మవారి నుంచి ఎనిమిది శక్తులు వచ్చి బయట అందరితో యుద్ధం చేస్తా అంటే అప్పుడు అన్నాడు ఏది రాక్షసుడు నిశుంభుడు, మన శుంభుడు, యనమండుగురిని పట్టుకొని నువ్వు ఇది చేస్తున్నావు అంటే అరే పిచ్చోడా, ఈ యనమండు నా విభూతులే రా వారి మీరు చేస్తున్నారు, నాకంటే మీరే అన్ని విధాలా గొప్ప. అమ్మవారి ప్రతి స్త్రీలో ఉన్నది కాబట్టి ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా ఎత్రైతాస్త్ర పూజ్యంతే తత్రాస్త సర్వాస్తత్రా ఫలాక్రియాన్. స్త్రీ ప్రతి స్త్రీ ఎవరైతే స్త్రీని గౌరవిస్తున్నారంటే స్త్రీ ఎందుకు గౌరవించాలంటే ప్రతి స్త్రీ అమ్మవారి స్వరూపం. కాబట్టి అమ్మవారి మీ అందరిలో ఉన్నది. మీరు ఆ నామస్మరణ చేస్తూ ఉంటే మీకు సకల ఐశ్వర్యాలు అమ్మవారు ఇస్తుంది. మరి వరంగల్ శివానందమూర్తి గారు గురువు గారు అనేవారు, ప్రపంచంలో ఎవరి ధర్మాన్ని ఆచరించకపోయినా పర్వాలేదు, భారతీయుడి ధర్మాన్ని ఆచరించాలి. భారతీయుల్లో ముఖ్యంగా సౌత్ ఇండియన్స్, ఎందుకంటే హిందూ మత ప్రవక్తలంతా సౌత్ ఇండియాలోనే పుట్టారు. శంకరాచార్యుడు కేరళలో పుట్టాడు, మన ఏది రామానుజాచార్యులు మన శ్రీపెరంబుదూరు తమిళనాడులో పుట్టాడు, మధ్వాచార్యులు కర్ణాటకలో పుట్టాడు. మొత్తం హిందూ వేదాలకు అర్థం రాసిన భాష్యం చెప్పిన విద్యారణ్యుడు వరంగల్లో పుట్టాడు. సౌత్ ఇండియా వాడు ధర్మాన్ని ఆచరించాడు. దాంట్లో ముఖ్యంగా తెలంగాణ వాడు ఆచరించాడు. తెలంగాణలో వరంగల్ వాసులు ఇంకా ఆచరించారు.
అని అంటే తమిళనాడులో ఉన్నాడు. వరంగల్లో నేను ఆయన వరంగల్లోనే నన్ను నా అంత్యేష్టి కూడా వరంగల్లోనే జరగాలి. ఎందుకన్నాడంటే ఒకే గ్రామంలో పంచభూతలింగాలది వరంగల్. ఏది మన వరంగల్ ఫోర్టు, మన పృథ్వీలింగం స్వయంభు, భోగేశ్వర స్వామి జలలింగం, తాము అగ్నివర్ణాంత ఇక్కడ అగ్నిలింగం భద్రేశ్వరుడు, అక్కడ సిద్ధేశ్వరుడు వాయులింగం, మెట్రామలింగేశ్వరుడు మన ఆకాశలింగం. పంచభూతలింగాలు ఒకే గ్రామం ఉన్న ఇక కాశీలో చచ్చిపోతే ఎంత పుణ్యం, నాకు అంత ఇక్కడ ఇక్కడ పోయినా అంతే పుణ్యం అని ఆయన చివరి దశలో ఇక్కడే ఉండడానికి కారణం. అంత గొప్పగా వాళ్ళ ధర్మాన్ని ఆచరించినట్టు మనం ఇంకా ఆచరించుకుంటూ పోవాలి. మీ వల్ల మాకైతే నమ్మకం ఉన్నది. మేము ఎట్లా ఉన్నా కానీ సేటమ్మలు భక్తులంతా కలిసి మమ్మల్ని ధర్మబద్ధంగానే ఉంచే ప్రయత్నం చేస్తారు.
కూర్చొని ఉన్నాం, చాలా అద్భుతంగా ఉంది. ఇదే స్ఫూర్తి కొనసాగాలి. ఏదైనా పారాయణం ఉంది అంటే నాకెందుకులే, కిట్టి పార్టీ అయితే వస్తాను.
ఏ కాదు కాదు కాదు, దీంట్లో కూడా నువ్వు ఎన్ని చేసినా, యజ్ఞయాగాలు చేసినా ఎన్ని చేసినా అక్కడ లోపం జరిగితే మళ్ళీ ప్రాయశ్చిత్తం చేయాలి. ఈ ప్రపంచం నామస్మరణే ధన్యోపాయం నహి పశ్చామో భవతరణే అని శాస్త్రం చెప్పినప్పుడు నామస్మరణ వల్ల రాగి పైస ఖర్చు లేదు, రాగి పైసంత పాపం కూడా ఏది నువ్వు కిందంత పాపం కూడా అంటారు, పుణ్యమే తప్ప మనకు పాపం లేదు. మరి ఏది మరి లాభం అది పట్టుకోవాలి కదా, మరి దాన్ని పట్టుకోవాలంటే మరి లాభం ఇది నామస్మరణ.